పారిశ్రామికవాడతో ముడిపడి ఉన్న గాజువాకను మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేయాలన్నదే తన ఆకాంక్ష అని మంత్రి, గాజువాక వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ అన్నారు. పాత గాజువాక సెలెస్ట్ ప్రాంగణంలో గృహ యజమానులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. పోటీ పడుతున్న పట్టణాలలో గాజువాక ఒకటని, ఇక్కడ ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. పట్టణంలో ట్రాఫిక్ సమస్య నివారణపై ఫ్లైఓవర్, కళాశాలలు, పాఠశాలలు ఉన్న హైవే కూడలిలో ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేయాల్సి ఉందన్నారు. ఏదైనా వచ్చేది వైసీపీ ప్రభుత్వమేనని, తనని ఎమ్మెల్యేగా గెలిపిస్తే గాజువాక రూపురేఖలు మారుస్తానని చెప్పారు. ధర్మాల రాజారెడ్డి స్వాగతోపన్యాసం చేయగా కార్పొరేటర్ ఉరుకూటి చందు సభాధ్యక్షత వహించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వెంకట్రామయ్య, మాజీ మేయర్ జనార్దన్, తిప్పల దేవన్ రెడ్డి, పుర్రే సురేష్, మొల్లి చిన్న, అసోసియేషన్ ప్రతినిధులు వెంకటేశ్వర్లు, పవన్ జైస్వాల్, దామోదర్, వర్మ, పైలా శ్రీనివాస్, రాధా రాణి, చక్రధర్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అవకాశం ఇవ్వడం, నాకు అవకాశం ఇవ్వడం, మీ అందరికీ కూడా నా తాలూకా విజన్ కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బహుశా నాకు తెలిసి ఇందులో అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వారు ఎవరికి కూడా బహుశా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా వెల్ఫేర్ స్కీమ్స్తో మీ అందరికీ పెద్ద పని ఉండదు. విజన్ గాజువాక ఏ రకంగా ఉండాలనేటువంటి దాని మీద ఎక్కువగా మీరు దృష్టి పెడతారు తప్ప the other part of Jaganmohan Reddy గారు వెల్ఫేర్ స్కీమ్స్ అనేటువంటివి మీకు పెద్దగా ఉపయోగపడవు, మీకు అవసరం కూడా లేదు. అయితే మా తాతగారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు గాజువాక ఈ ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం ఇదంతా కూడా. అప్పుడు ఇదంతా కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి గ్రామాలు. ఆ జనరేషన్ అంటే స్పీకింగ్ అబౌట్ 19 శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, వారు మంత్రిగా ఉన్నప్పుడు అప్పటికి గాజువాక ఇండస్ట్రియలైజేషన్ అనేటువంటి స్టార్ట్ అయింది. ఓ పక్క స్టీల్ ప్లాంటు, ఒక పక్క బిహెచ్పివి, ఓ పక్క ఇండస్ట్రియల్ ఎస్టేట్, ఒక పక్క ఆటో నగర్, ఓ పక్క హిందుస్థాన్ జింకు, విఈపిజెడ్, ఇలా రకరకాలుగా ఒక జనరేషన్ మారేసరికి 90స్కి వచ్చేసరికి గాజువాక అనేటువంటిది విశాఖపట్నం ఉక్కు నగరంగా, గాజువాక మరి ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతంగా పేరు తెచ్చుకుంది. చిన్నదైనప్పటికీ 3,30,000 మంది ఓటర్స్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ, స్టేట్లో సెకండ్ బిగ్గెస్ట్ కాన్స్టిట్యున్సీ. భీమిలి 3,50,000, second biggest constituency Gajuwaka. Bheemili in the sense Bheemili rural and urban areas mix ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ. ఏరియా వైజ్ కూడా చాలా పెద్ద ఏరియా. కానీ గాజువాక మీరు ఎటు వెళ్ళినా మ్యాక్సిమం 5 కిలోమీటర్స్.